అందుకే యేసు ప్రభు ఉపయోగించిన వివేకం ఏంటో తెలుసా? నాన్న, మిమ్మల్ని చావనివ్వను, మీ శాసనం మారనివ్వను, నా తమ్ముళ్లను నరకానికి వెళ్ళనివ్వను, నేను సిలువ మరణం పొంది మీ ఉద్దేశాన్ని నెరవేరుస్తాను. అదండి ఆయన చేసిన పంతం.
యేసుక్రీస్తు వివేకాన్ని ఉపయోగించి యెహోవా రాసినటువంటి శాసనముని మారుస్తాడని లేదంటే మార్చాడని ఎక్కడన్నా రాయబడిందా? అని ఎక్కడ రాయబడింది? ఆ పేరును మార్చుకునే అవకాశం ఇవ్వమని యేసు అడిగినట్టుగా ఎక్కడ రాయబడింది? లేదంటే ఇవ్వమని చెప్పినట్టుగా ఎక్కడ రాయబడింది? ఎక్కడైనా ఉందా బైబిల్లో? ప్రభునందు ప్రియులకి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పిల్లారా. ఇప్పుడే రీసెంట్ గానే ఒక లాజరస్ ప్రసన్న బాబు గారు ఒక వీడియోను రిలీజ్ చేశారు. మరణ శాసనాన్ని రాసింది ఎవరు, మరి ఆ మరణాన్ని అర్పించింది ఎవరు, అంటే మరణించినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పి, యెహోవా మరణించాడా, యేసుక్రీస్తు మరణించాడా అనే దానిపైన, అనే అంశం పైన ఆయన ఒక వీడియోని చేశారు పిల్లరా. దాన్ని మీరు జాగ్రత్తగా వినాలని మనం చేస్తా ఉన్నాను.
శాసనము రాసింది దేవుడైతే, మరణ శాసనం రాసింది దేవుడైతే ఎవరు చావాలి? రాసిన వాడు మరణిస్తేనే గాని అది చెల్లదు. అంటే ఇప్పుడు మరణ శాసనం రాసిన దేవుడు చావాలా? ఎస్, చావాలి. అది శాసనం యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఆయన మాటలో ఒక సున్నా, ఒక పొల్లు తప్పిపోవడానికి వీల్లేదు. నేను రాశానంటే అది జరిగి తీరాలి. చట్టాన్ని నేనే చేశాను, ఆ చట్టాన్ని పోను కొట్టేద్దాము అంటే అది కొట్టేయాలి అంటే రాసిన వాడు చావాలి. అంటే ఇప్పుడు దేవుడు చచ్చిపోవాలా? యెహోవాను నేను, నేనే కదా నా పిల్లల్ని కన్నాను, నేనే కదా చట్టాన్ని చేశాను, ఈ పండు తినుదురమన నిశ్చయముగా చచ్చుదురు అని చెప్పాను. వాళ్ళంతా నాకు కావాలి అంటే నేను రాసిన చట్టం రద్దు కావాలి. అలా రద్దు కావాలి అంటే నేనే చావాలి, చచ్చిపోతా నేను. నా పిల్లలను బ్రతికించుకోవడం కోసం మరణ శాసనం రాసిన నా మరణం తథ్యం అన్నాడండి. యేసేమన్నాడు తెలుసా? నాన్న, మీరు చనిపోతారా? మీరు చనిపోతారా? మాకు జన్మనిచ్చిన తండ్రి మీరు, మరణ శాసనం రాసిన మీరు చావాలా? నేనుంటుండగా అది జరగనివ్వను, చావనివ్వను. నా మాట చంపుతుంది. ఆ శాసనం రాసిన వాడు చావాలి, దీనికి పరిష్కారం లేదు. అప్పుడు యేసన్న మాట ఏంటో తెలుసా? నాన్న, నీ శాసనం నెరవేర్చడానికి నేను వెళతా. ఈ భూమి మీదకి నీ సంతానాన్ని కాపాడడానికి నేను వెళతా. ఆ శాసనాన్ని రద్దు చేయడానికి నువ్వు వెళతావా? నో my son, నువ్వు వద్దు కొడుకా, నువ్వొద్దు, నువ్వొద్దు. నువ్వెలా వెళతావు నాయనా, నువ్వెలా వెళతావయ్యా అంటున్నాడు. నువ్వెలా వెళతావు? లేదు నాన్న, నేనుంటుండగా నిన్ను చావనివ్వను. ఒక యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడో వచనం ఆలకించుడి. అరణ్యములో ఒకడు ప్రకటించుచున్నాడు. ఎలా అంటే, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి. ఎవరికి? ఎవరికి మార్గం? యెహోవాకా. అరణ్యములో యెహోవాకు మార్గం సిద్ధం చేయమన్నాడేంటి? అంటే రావాల్సింది ఎవరు? యెహోవా రావాలి, యెహోవాయే రావాలి, శాసనం చేసిన వాడే రావాలి, భూమి మీద చావాలి. అదే యెషయా గారు చెబుతున్నారు. ఏమని? నలభై మూడు ఏమని సెలవిస్తున్నాడు ఆయన? ఆలకించండి మీరు కూడా, ఈ రాత్రి మీరు కూడా ఈ మాటలు వింటున్న మీరు ఆలోచించాలి, ఆలకించాలి. అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. ఎలా అంటే, యెహోవాకు అరణ్యములో మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గమును సరళము చేయుడి. అంటే రాబోతున్నది ఎవరు? యెహోవా. యెహోవా అన్నాడేంటి? అంటే వచ్చేది యేసుక్రీస్తు కాదా? యేసుక్రీస్తు రాకూడదు, యేసుక్రీస్తు రాకూడదు. యెహోవాకు మార్గం. ఆ యెహోవా అన్న పేరు ఎవరిది? తండ్రిదా కుమారునిదా? ఏమండి? అందుకే మొదట చదివించారు ఏమని? యెహోవా అన్న నా నామం నేనే, నేనే కలిగిన వాడు, నా పేరు, నా మహిమను ఎవరికి నేనివ్వను. పేరు ఇది మోషేతో చెప్పాడు, Israel తో చెప్పాడు, ఎంతో మంది ప్రవక్తల ద్వారా పాత నిబంధనలో చెబుతూనే వచ్చాడు. అంత శక్తివంతమైన పేరు యెహోవా అయితే ఆ యెహోవాకు మార్గం సిద్ధం చేయాలా? ఎక్కడా? అరణ్యములో వస్తున్నాడు యెహోవా. అంటే దేవుడు చేసిన శాసనం ప్రకారంగా ఆ మరణ శాసనాన్ని రద్దు చేయాలి అంటే యెహోవాయే దిగి రావాలి, యెహోవాయే సిలువ నెక్కి చావాలి. కనుక చనిపోవలసిన వ్యక్తి ఎవరవ్వాలి? శక్తి యెహోవా. మరి ఈయనెందుకు వచ్చాడు? ఈయనెందుకు వచ్చాడు? ఈయన ఎక్కితే కుదరదు కదా, ఈయన చనిపోతే న్యాయం జరగదు కదా, చావవలసింది యెహోవా కదా అని అనుకుంటున్నారా? ఎస్, అవును అవును. అందుకే యేసు ప్రభు ఉపయోగించిన వివేకం ఏంటో తెలుసా? నాన్న, మిమ్మల్ని చావనివ్వను, మీ శాసనం మారనివ్వను, నా తమ్ముళ్లను నరకానికి వెళ్ళనివ్వను, నేను సిలువ మరణం పొంది మీ ఉద్దేశాన్ని నెరవేరుస్తాను. అదండి ఆయన చేసిన పంతం.
అదండి ఆయన తీసుకున్న నిర్ణయం. మరి ఎలా? ఎంత మేధావండి నిజంగా. దేవుని శాసనం ఉల్లంఘన కాకుండా మనందరినీ రక్షించడానికి ఆ మహానుభావుడు తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? చేంజ్ my name, నా పేరు మార్చేసుకుంటున్నా. ఏమని? యెహోవాయే నా పేరు. చావలసింది రూల్ ప్రకారంగా యెహోవా కదా, చనిపోవలసింది యెహోవా అన్న పేరు కదా. అయితే ఈ రోజు నుంచి నా పేరు యెహోవా. వండర్ఫుల్ నాయన, వండర్ఫుల్ వండర్ఫుల్. నీ పేరా నీ పేరా నీ పేరు మార్చేసుకుంటావా? అవును నాయన, మీ పేరు మార్చుకునే అవకాశం ఇవ్వడు తండ్రి. అది మీ పేరే. ఆ పేరు ఎవరికి చెందదని, ఆ పేరు మీరు ఎవరికి ఇవ్వరని, ఆ నామం మీదే అని తెలుసు. కానీ ఇప్పుడు మీరు చావకుండా ఉండాలి అంటే ఒక్కసారి నాకు ఆ పేరు పెట్టండి నాన్న. అదండి యేసు అడిగిన వరం. జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం పదమూడు వచనం చూడండి ప్రియులారా. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వస్తున్నాడు కనుక నిశ్శబ్దం. యెహోవా వస్తున్నాడా? ఆయన సింహాసనం అక్కడే ఉంది, ఆయన ఎక్కడ కదలలేదు, కాదు కదలనివ్వలేదు. వచ్చింది యేసు ప్రభు అయితే యెహోవా అంటున్నాడు ఏంటండి? మరణ శాసనం రాసింది యెహోవా గనుక, యెహోవా అన్న నామం కలిగిన వ్యక్తి సిలువలో చావాలి గనుక యెహోవా అన్న పేరును మోసుకొని భుజాల మీద మన పాపాలను భరించి సిలువ నెక్కి చచ్చిపోవటం వలన విధి రూపకమైన ఆజ్ఞలు కలిగిన శాసనాన్ని తీసేశాడటండి.
తప్పించుకుంటున్నాడా? యెహోవా రావాలని ఉందా? యేసు అను పేరు రావాలని ఉందా? ఏమని రాయబడి ఉంది అక్కడ? యెహోవా వస్తున్నాడని రాయబడి ఉందా? లేదంటే యెహోవా అను పేరు పెట్టబడిన యేసు వస్తున్నాడని రాయబడి ఉందా? ఏమని ఉంది? తండ్రి అయినటువంటి దేవుణ్ణి యేసు కదలనివ్వలేదని ఎక్కడుంది? పేరు ఎక్కడైనా చనిపోతుందా? అయినా పేరు చనిపోవటం ఏంటి వింతగా? వింత కాకపోతే ఇంత అనాలోచనంగా మాట్లాడతారా?
Hats off.
ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాటల ప్రకారంగా మనం చూసినట్లయితే మరణ శాసనంలో రాసింది యెహోవా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిది అధ్యాయము పదహారు పదిహేడు వచనంలో ఆ మరణ శాసనమును రాసింది ఎవరో కాదు కానీ యెహోవా అని చెప్పి ఆది కాండము రెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనకు క్లియర్ కనబడతా ఉంది. సరే, మనము కొద్దిసేపు వాళ్ళు తీసుకున్న దానినే మనం తీసుకొని మనము అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు వారి ప్రకారంగా తండ్రి అయినటువంటి దేవుడు ఎవరని అంటే యెహోవా. మరి చావలసింది ఎవరు? యెహోవానే. ఆ మాట కూడా ఆయననే చెప్తా ఉన్నాడు. ఆయన కాకుండా మరొక వ్యక్తి చనిపోవటానికి వీలు లేదనే విషయం కూడా ఆయననే చెప్తా ఉన్నాడు. ఆయన దాన్ని అంగీకరిస్తూనే, కానీ యెహోవా మరణించలేదు, యేసుక్రీస్తు అనే మరొక వ్యక్తి మరణించాడు అని అంటా ఉన్నాడు. అంటే తండ్రి అయినటువంటి దేవుడుగా ఉన్నటువంటి యెహోవా తన మహిమను వేరొక వ్యక్తునికి ఇస్తున్నాడు ఆయన. అంటే తండ్రి అయినటువంటి దేవుడుగా ఉన్నటువంటి యెహోవానే యెషయా నలభై రెండో అధ్యాయము ఎనిమిదవ వచనమును ఆయన మీరుతా ఉన్నాడా? అంటే తన మాటను తానే మీరుతా ఉన్నాడా? మీరు జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే తాను రాసినటువంటి లేఖనాలను ఆయననే నెరవేర్పు చేయాలని చెప్పి మనం ఇక్కడ క్లియర్ గా చూస్తా ఉన్నాం. ఇప్పుడు అది యేసుక్రీస్తు అంటే మరణ శాసనము నెరవేర్చువాడు, ఆ మరణ శాసనాన్ని నెరవేర్చే బాధ్యత యేసుక్రీస్తుకి ఇచ్చి యెహోవా దేవుడు నేరం చేస్తా ఉన్నాడా? అంటే తన లేఖనాన్ని తానే మీరుతా ఉన్నాడా? దేవుడు అంతగా అన్యాయస్తుడుగా కనబడతా ఉన్నాడా? అంత అక్రమముగా దేవుడు చేయువాడుగా ఉన్నాడా? ఒకసారి జాగ్రత్త గమనించండి. మనం ఈ లోకంలో చూస్తా ఉన్నాము, అధికారం పొందిన లేదంటే ధనము కలిగినటువంటి ధనవంతులు వాళ్ళు ఏదైనటువంటి తప్పుదను చేసినట్లయితే ఆ తప్పిదమును కప్పిపుచ్చుకోవటానికి వాళ్లకు బదులుగా ఇంకొకరికి శిక్ష పడినట్లుగా వాళ్ళు చేయటాన్ని మనం చూస్తా ఉన్నాము. అంటే దేవుడు కూడా అలాగనే ఉన్నాడా వీళ్ళ దాని ప్రకారంగా? ఒక్కసారి గమనించండి, ఒక్కసారి ఆలోచన చేయండి. అంత అన్యాస్తుడుగా ఉన్నాడా మన దేవుడు? దేవాది దేవుడు అయినటువంటి యెహోవా అంత అన్యాస్తుడుగా ఉన్నాడా? లేదంటే వీరు దేవుని యొక్క శక్తిని అర్థం చేసుకొనక పొరబడతా ఉన్నారా? జాగ్రత్త గమనించండి. ఇక్కడ ఈ ఈ ప్రసన్న బాబు గారు చెప్తా ఉన్నారు, పేరు మార్చుకుంటే సరిపోతుంది అని చెప్పి. పేరు మార్చుకుంటే సరిపోతుందా? పేరు మార్చుకుంటే వ్యక్తి అయిపోతాడా? పేరు మార్చుకుంటే ఆ మరణ శాసనాన్ని రాసినటువంటి వ్యక్తి అయిపోతాడా? ప్రకారం హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిది పదహారు పదిహేడు ప్రకారంగా మరణ శాసనం రాసిన వాడే మరణించాలని రాయబడింది. మరి ఇప్పుడు యేసుక్రీస్తు అంటే యెహోవాకు బదులుగా యేసుక్రీస్తు ఆయన తన పేరును యెహోవాగా మార్చుకుంటే ఆయననే మరణ శాసనం రాసిన వాడు అయిపోతాడా? వీళ్ళ వీళ్ళు చెప్తున్న దాని ప్రకారంగా అంటే మరణ శాసనం వ్యక్తి, మరణ శాసనం రాసిన వ్యక్తి యేసుక్రీస్తు అయిపోతాడా వీళ్ళ లెక్కల ప్రకారంగా? జాగ్రత్త గమనించండి. బైబిల్లో ఎక్కడైనా రాయబడి ఉందా యెహోవా పేరే చావాలని చెప్పి? లేదంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారు పదిహేడు లేఖన ప్రకారంగా మరణ శాసనం రాసిన వాడు కాదు చావాల్సింది, మరణ శాసనము రాసిన వాని పేరు చావాలని రాయబడింది అక్కడ.
హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిది పదహారు పదిహేడు లేఖల ప్రకారంగా మరణ శాసనము రాసిన వాడు చావాలని ఉందా? మరణ శాసనము రాసిన వాని పేరు చావాలని ఉందా? కరెక్ట్ గా లేఖనాలను చదవండి పిల్లారా. పేరు కాదు చావాల్సింది, మరణ శాసనము రాసిన వాడు చావాలని రాయబడింది అక్కడ. జాగ్రత్త గమనించండి. అక్కడ మరణ శాసనం రాసిన వాడు కాకుండా, అక్కడ మరణ శాసనం రాసిన వాడు కాకుండా పేరు మార్చుకుంటే సరిపోతుందా? మరణ శాసనం రాసిన వాడు అవుతుందా? ఒక్కసారి గమనించండి. పేరు మార్చుకుంటే యెహోవా చనిపోయినట్టు అవుతుందా? మరి దాని ప్రకారంగా చూసినట్లయితే ఆ లేఖనము నిరర్థకం అవుతుంది కదా. ఆయననే చెప్తా ఉన్నాడు లేఖనాలని జెకర్యా రెండు పదమూడు ప్రకారంగా యెహోవానే రావాలని చెప్పి, యెహోవానే వస్తున్నట్టుగా రాయబడి ఉంటే యెహోవానే పేరు కలిగినటువంటి యేసు వస్తున్నాడని చెప్పి ఈయన ఎలా చెప్తా ఉన్నాడు? యెహోవా వస్తున్నాడని రాయబడి ఉందా? యెహోవానే పేరు కలిగినటువంటి యేసుక్రీస్తు వస్తున్నాడని రాయబడి ఉందా? అంటే జెకర్యా రెండు పదమూడు కూడా లేఖనానుసారంగా వీళ్ళు చెప్తున్న దాని ప్రకారంగా నిరర్థకం అయిపోయినట్టేనా? వీళ్ళు చెప్పిన దాని ప్రకారంగానే ఆయన సమీపించరాని తేజస్సు యందు వసించుచు ఆయన మాత్రమే నివసించువాడని చెప్పి వీళ్ళే చెప్తా ఉన్నారు లేఖనాలని. రాబడినటువంటి లేఖనాలని వీళ్ళే చదువుతా ఉన్నారు. మరి ఆయన అంటే అనగా తండ్రి అయినటువంటి దేవుడు శక్తి ఎందు కానీ మహిమ ఎందు కానీ ఆయనను పోలినటువంటి ఎవ్వరు లేరని చెప్పి లేఖనం స్పష్టంగా చెప్తా ఉన్నారు. వీరు దాన్ని అంగీకరిస్తా ఉన్నారు. మరి అటువంటి దేవుడుగా ఉన్నటువంటి దేవుడి స్థానాన్ని ఇంకొక వ్యక్తి ఎవరైనా తీసుకోగలరా? ఒకవేళ తీసుకున్నా ఆ మరణ శాసనం రాసిన వాడు మరణించాలనే లేఖనం నెరవేర్పు జరిగినట్టేనా? ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారంగా యెహోవాతో అనగా తండ్రి అయినటువంటి దేవునితో యేసుక్రీస్తు సమానుడు కాదని, వీళ్ళు తండ్రి అయినటువంటి దేవుడు ఆయన అదృశ్యమైనటువంటి వాడు, సమీపించరాని తేజస్సులో నివసించువాడు, ఆయనను పోలినటువంటి వారు ఆయనతో సమానమైనటువంటి వాళ్ళు ఎవరు లేరని వీరు చెప్తున్నప్పుడు యేసుక్రీస్తు ఆయనకు బదులుగా మరణ శాస్త్రాన్ని నెరవేర్పు జరిగిస్తే అది ఎలా చెల్లుతుంది? అప్పుడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిది పదహారు పదిహేడు ఎలా నెరవేర్పు జరిగినట్టు అవుతుంది? ఒకసారి గమనించండి. వీళ్ళే చెప్తా ఉన్నారు సున్నైనను పొల్లైనను వీళ్ళు మార్చకూడదని చెప్పి. మరి అటువంటప్పుడు కేవలము వాక్యంలో ఉన్నటువంటి సున్నైనను పొల్లైనను మార్చకూడదు అని చెప్పి లేఖనం చెప్తుంటే వీళ్ళు ఒక వ్యక్తినే మార్చేస్తా ఉన్నారు. దేవుడు అంటే యెహోవా అయినటువంటి దేవుడు వేరు అని చెప్పి, యేసుక్రీస్తు అయినటువంటి జ్యేష్ఠ కుమారుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వేరు అని చెప్పి వీళ్ళు చెప్తున్నప్పుడు యెహోవా స్థానాన్ని వేరే వ్యక్తికే వీళ్ళు ఇస్తా ఉన్నారు. అటువంటప్పుడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిది పదహారు పదిహేడు ఎలా నెరవేర్పు జరుగుతుంది? వీళ్ళు అలా తీసుకున్నట్లయితే ఎన్ని లేఖనాలను వీళ్ళు మితిమీరుతా ఉన్నారో వీళ్ళు చెప్తున్న దాని ప్రకారంగానే యెషయా నలభై రెండు ఎనిమిది తప్పు తప్పిపోయినట్టు, జకార్యా రెండు పదమూడు తప్పిపోయినట్టు, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిది పదహారు పదిహేడు తప్పు తప్పిపోయినట్టు వీళ్ళు చెప్తున్నటువంటి లేఖనాల ఆధారంగానే ఇవే తప్పిపోతే ఇంకా అనేక లేఖనాలు ఉన్నాయి పిల్లరా. సో కాబట్టి వీళ్ళు ఏ విధంగా దేవుని లేఖనాన్ని అపార్థం చేసుకుని క్రైస్తవ సంఘాన్ని మోసం చేయటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారో ఒకసారి గమనించండి. మీకు ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్తా ఉన్నాను, జాగ్రత్త గమనించండి. ఈ BOUI వాళ్ళకి చివరికి వాళ్ళకు ఏ అవకాశం లేక ఏదైతే రోమన్ క్యాథలిక్కులు తీసుకొచ్చారో అదే సిద్ధాంతాన్ని, అదే విధానాన్ని వీళ్ళు ఈరోజు మనకు ప్రకటన చేస్తా ఉన్నారు. కాకపోతే కొద్దిగా మార్పు చేసి, మెయిన్ కాన్సెప్ట్ అదే, కొద్దిగా మార్చి వీళ్ళు ఏదైతే రోమన్ క్యాథలిక్కులు చెప్పారో అదే దానిని, అంటే ఏదైతే రోమన్ క్యాథలిక్కులు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిది పదహారు పదిహేడాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారో ఏ విధంగా, అదే కార్యాన్ని వీళ్ళు ఈరోజు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు. అంటే చివరికి మళ్ళా మళ్ళా చివరికి వీళ్ళకి ఏది దిక్కైందనంటే మరలా ఆర్సీఎం వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ సిద్ధాంతమే దిక్కైంది ప్రియులారా. వీళ్ళు వాక్యానికి ఎన్ని విషయాలు కలుపుతున్నారో జాగ్రత్త చూడండి. ఎక్కడన్నాడు యేసుక్రీస్తు, నేను తండ్రి అయినటువంటి దేవా నిన్ను చావనివ్వనని చెప్పి ఎక్కడన్నాడు? ఏ లేఖన ఆధారం ఉంది? యేసుక్రీస్తు అలా ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పినట్టుగా ఆధారం ఉందా? ఎక్కడుంది ఆ మాట? ఎన్ని మాటలను వీళ్ళు కలుపుతా ఉన్నారని అంటే దేవుని యొక్క వాక్యానికి అన్ని విషయాలను కలుపుకుంటూ మరలా ఎంతో గంభీరంగా, ఆ డంబముగా, ఎంతో గాంభీర్యంగా ఆ విషయాన్ని నొక్కి చెప్తూ వాళ్ళే చెప్తున్నారు సున్నైనను పొల్లైనను కలపకూడదని, ఆ నా తేజస్సును ఎవరును ఇవ్వకు ఇవ్వనని చెప్పి వాళ్ళే చెప్తున్నారు ఆ విషయాలన్నీ. ఆ విషయాలన్నీ చెప్పుతూ దాన్ని ఎంతగా వక్రీకరించి మనకు బోధిస్తా ఉన్నారో ఈరోజు మీరు క్లియర్గా చూడండి పిల్లరా. కాబట్టి ఏది పడితే అది నమ్మకండి. నేను ఈ విషయాలను మీకు చెప్పడానికి త్వరపరచబడతా ఉన్నాను పిల్లారా. నేను దైవత్వముల గురించి అనేక సిరీస్ చేసుకుంటూ వస్తా ఉన్నాను. ఇది ఈయన చెప్తున్నటువంటి దానిని ఆ దానికోసం అని చెప్పి త్వరపరచబడి నేను చేస్తున్నటువంటి చిన్న వీడియో పిల్లారా. సో దీని తర్వాత ఇంకొక వీడియో, అది ఒక one and half one hour కంటే ఎక్కువ ఉంటుంది పిల్లారా. మీరు చాలా జాగ్రత్త గమనించండి. అక్కడ నేను హిస్టరీతో సహా మేమేం నమ్ముతున్నామో ఆయన దానితో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది పిల్లారా. వాక్యం ఏం చెప్తా ఉన్నది అనే విషయం అది కూడా చిన్న వీడియోనే పిల్లారా. ఒక మెయిన్ భాగము నేను తీసుకునే ఆ మెయిన్ భాగము వచ్చే వారికి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా నమ్మువారుగా ఉంటారని ఆశిస్తూ, తన కొడుకును పిలిచి తన వేదనను వ్యక్తపరిచినట్టుగా ఎక్కడ రాయబడింది?
వాక్యాన్ని ఎలా వ్యతిరేకంగా చిత్రీకరిస్తున్నారో ఇక్కడ చూడండి మీరు. యేసుక్రీస్తు రాకూడదట, కానీ యెహోవా అనే నామాన్ని చేంజ్ చేసుకుని మార్చుకున్న తర్వాత, యెహోవా అనే నామాన్ని మార్చుకున్న తర్వాత అదే యేసుక్రీస్తు రావచ్చట. ఇది ఎక్కడుంది? ఇది బైబిల్లో ఎక్కడ రాయబడింది? ఇలా దేవుడు చెప్పినటువంటి ఒక్క మాటను మార్చినందుకే, దేవుడు చేయమన్నది చేయనందుకే మోషేను దేవుడు కనాను దేశానికి ప్రవేశించే అవకాశం కల్పించలే. దేవుని వాక్యము ఎంత మార్పు లేనిదో మీరు ఇక్కడ గమనించవచ్చు. తన శరీరాన్ని ఇవ్వమని దేవుని ఎదుట సాతానుడు అడుగుతున్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తా ఉన్నాం. ఎందుకంటే మోషే వాక్యాన్ని లోబడి కాకుండా, దేవుడు చెప్పిన దాన్ని మోషే దేవుడు చెప్పిన దాన్ని చేయకుండా మరొకటి చేయటం వలన అది సాతానునికి బలాన్ని ఇచ్చింది పిల్లలారా. ఆ యొక్క అలా చేయటమే అంటే దేవుడు చెప్పినట్టుగా చేయకుండా దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా చేయటం వలన సాతానునికి అది బలం ఇచ్చినట్టుగా అవుతూ అవుతా ఉన్నదని మనం గమనిస్తా ఉన్నాం. మరి వీళ్ళైతే అంతకంటే భయంకరంగా ఏ దేవుడైతే మరణ శాసనం రాస్తాడని చెప్పి చెప్పాడో ఆ దేవుడు చేయకుండా ఆయనకు బదులుగా ఇంకొక వ్యక్తి చెప్తున్నట్టుగా, ఇంకొక వ్యక్తి ఆ మరణ శాసనాన్ని నెరవేర్పు చేస్తున్నట్టుగా వీళ్ళు చెప్తా ఉన్నారంటే ఎంత భయంకరమైనటువంటి పాపం జరిగిస్తా ఉన్నారో ఒక్కసారి గమనించండి. వింటున్నటువంటి మీరు కూడా వారిలో పాలి భాగస్తులు కాకుండా వారి నుంచి బయటకు వచ్చి నిజమైన దాన్ని నమ్మి నిజమైన దాన్ని వెంబడించి ప్రభు రాకడలో మీరు కూడా సిద్ధపాటులో ఉంటారని, ప్రభు రాకడ కొరకు మీరు కూడా సిద్ధపాటు కలిగి ఉండి ముందు కొనసాగుతారని ఆశిస్తూ ఇప్పుడు జాగ్రత్త గమనించండి. రక్షణ అంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయము పదహారు పదిహేడు ప్రకారంగా యెహోవా దేవుడే భూమిపైకి వచ్చి మరణించాడంటే రక్షణ వస్తుందా? ఇక్కడ జాగ్రత్త గమనించండి. ఒక వ్యక్తినే వీళ్ళు మార్చేస్తా ఉన్నారు. ఏ దేవుడైతే మరణ శాసనమును రాసి దానిని నెరవేర్పు చేస్తానని చెప్పి అన్నాడో నువ్వు ఆ దేవుణ్ణి, అనగా తండ్రి అయినటువంటి దేవుడైనటువంటి యెహోవా మాత్రమే భూమిపైకి వచ్చి మరణిస్తేనే, నువ్వు ఆయననే వచ్చి మరణించాడని నమ్మితేనే రక్షణ ఉందని బైబిల్ బోధిస్తా ఉంది. అంతే తప్ప తండ్రికి బదులుగా మరొక వ్యక్తి వచ్చి మరణిస్తే రక్షణ వస్తుందని బైబిల్లో రాయబడలేదు. సో కాబట్టి జాగ్రత్త గమనించండి. వీళ్ళు ఎంత వాక్యాన్ని వక్రీకరిస్తున్నారో మీరు ఇక్కడ స్పష్టంగా చూడవచ్చు అని మనవి చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో వాక్యానుసారంగా మరీ డీటెయిల్ గా మీకు బోధించే ప్రయత్నం చేస్తాను పిల్లరా. ఆ యొక్క మెయిన్ వీడియోలో ఈ యొక్క చిన్న భాగాన్ని మాత్రమే మీరు వింటున్నారని గమనిస్తారని ఆశిస్తా ఉన్నాను. రాకడ సమీపించింది పిల్లరా. కాబట్టి వక్రీకరించి వాక్యాన్ని వక్రీకరించే బోధలు అబద్ధ బోధలు కాకుండా వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా నమ్మే బోధలను నమ్ముతారని ఆశిస్తూ ప్రభు పేరిట ముగిస్తా ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.